నెమ్మది, శాంతి, సమాధానము, తృప్తి, ఆనందములకు మార్గమేమి? మానవులమైన మనందరము నెమ్మదిగా బ్రతకాలని, శాంతితో బ్రతకాలని, దేవునితో మానవులతో సమాధానంగా ఉండాలని, తృప్తి కలిగి ఉండాలని, ఆనందంగా ఉండాలని అనుకుంటాం. ఈ పదములు భిన్న అర్థాలలో కనిపించిన అవి ఒకదానితో ఒకటి అన్యోన్య సంబంధం కలిగినవి, ఒకదానితో ఒకటి కలిసి వచ్చేవి. వీటన్నిటితో జీవించాలనేది మానవుల యొక్క ఆశ. అందుకోసము అనేక రకాలుగా లోక సంబంధమైన జ్ఞానము ద్వారా, లోక సంబంధమైన ఆస్తి, ఐశ్వర్యాలు, సంపద, ఆదాయము, సంఘములో స్థానము మొదలైన వాటి వల్ల వస్తాయనే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే తృప్తి ఉండటం లేదు, సంతోషము, సమాధానము, ఆనందాలు ఉండకపోవటం మనం గమనించవచ్చు. లోక సంబంధమైన వాటి ద్వారా ఒకవేళ వీటిని పొందినా అవి తాత్కాలికమే అని గుర్తించాలి. దేవుని వాక్యం సెలవిస్తోంది, చూచుట చేత కన్ను తృప్తి పొందటం లేదు, వినుట చేత చెవికి తృప్తి లేదు. రెండు, విస్తార జ్ఞానము విస్తార దుఃఖమునకు కారణము, అధిక విద్య అధిక శోకమునకు కారణము. మూడు, సొలొమోను మహారాజు గొప్ప జ్ఞాని. అతడు అనుకున్నది ఆశించినది ఏమీ చేయకుండా చూడకుండా అభ్యంతర పరచలేదు. అయినా సమస్తము వ్యర్థము, గాలికై ప్రయాసపడినట్లే అని అంటూ ఉన్నాడు. నాలుగు, సూర్యుని క్రింద సమస్తము వ్యర్థము, ఏదైనా విడిచిపెట్టవలసిందే అని అంటూ ఉన్నాడు. ప్రసంగి అంటే సొలొమోను మహారాజు చివరిగా తన జీవితాన్ని తరచి చూచిన తర్వాత జీవకోటికి చెప్పు సత్యమేమనగా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అంటే ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుటయే మానవ కోటికి విధి. బైబిల్ గ్రంథం సెలవిచ్చినదేమనగా, నెమ్మది లేని స్థితికి, అశాంతికి, అసమాధానానికి, అసంతృప్తికి, దుఃఖమునకు కారణము మానవునిలో ఉన్న పాప స్వభావము. ఈ పాప స్వభావము నుండి విడుదల దేవుని ద్వారానే మాత్రం సాధ్యం. దేవుణ్ణి విశ్వసిస్తే వీటన్నిటి నుండి విడుదల పొంది నెమ్మది, శాంతి, సమాధానము, తృప్తి, ఆనందంగా జీవించగలము. అందుకు వారధి యేసు ప్రభువే. ఎందుకంటే పాప ప్రాయశ్చిత్తం చేసింది యేసు ప్రభు వారే కాబట్టి. యెహోవా యందు భయభక్తుల వల్ల, అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనం పొందు ఆశీర్వాదాలు: ఒకటి, దైవ జ్ఞానం లభ్యమవుతుంది. రెండు, నిత్య జీవం లభ్యమవుతుంది లేదా పరలోకం లభ్యమవుతుంది. మూడు, సింహము వలె బహు ధైర్యంగా ఉంటారు. నాలుగు, తృప్తి కలిగి ఉంటారు. ఐదు, నది వలె సమాధానము ఆనందము ప్రవహిస్తుంది. ఆరు, నెమ్మది ఉంటుంది. ఈ విధమైన అనేక ఆశీర్వాదాలు మనము దేవుని యందు భయభక్తులు ద్వారా పొందగలము. యేసు ప్రభువును విశ్వసించండి, పరలోక ఆనందం పొందండి. రెఫరెన్స్ కొరకు డిస్క్రిప్షన్ చూడండి. God bless you. Thank you.